హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Today vlog ఇవాళ ఏంటంటే బయటకు వచ్చిన వాకింగ్ అనేసి ఏందబ్బా అని చూస్తే ఇక్కడ చెట్లకి ఏవో విచిత్రమైన పండ్లు చెట్టు నిండా కాసినాయి. అసలు నాకైతే అర్థం కావట్లేదు ఏం పండ్లు అనేసి. నేనైతే ఒక్కసారి షాక్ అయిపోయినా. అసలు నేను రోజు ఇక్కడి నుంచి తిరుగుతానన్నమాట. రోజు టూ వీలర్లో తిరుగుతాను కాబట్టి నా కళ్ళలో పడలేదనుకుంటా. ఇవాళ నడుచుకుంటూ వెళ్ళాను కాబట్టి పడ్డది. పొద్దు పొద్దున్నే నడుచుకుంటూ ఒక రౌండ్ బయటకు వెళ్ళాను. ఎందుకో కొంచెం మొక్కల నొప్పులు, ఎందుకో ఒళ్ళంతా ఒకలాగుందనేసి వెళ్ళి వస్తుంటే నా కళ్ళలో పడ్డ చెట్టు ఇది. దీని పండ్లు ఎట్లున్నాయి అనేసి నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఉండండి. బ్యాక్ కెమెరా ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లున్నాయి అనేసి. మీరే చెప్పండి ఇవేం పండ్లు అనేసి, తినొచ్చా లేదా, ఇవి దేనికైనా మందులకు వాడతారా, ఇది దేనికి పనిచేస్తుంది అనేసి నాకైతే అర్థం అవ్వట్లేదు. చూస్తేనే షాక్ అయిపోయినా, ఏంది ఇట్లాంటి పండ్లు ఉన్నాయి, ఇన్నిగానో ఉన్నాయి చెట్టు నిండా, అసలు ఆకుల కన్నా పండ్లు ఎక్కువ ఉన్నాయి అనేసి. మీరు కూడా చూడండి, ఇప్పుడు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. మీకు ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తెలుసుంటే కామెంట్ చేయడం మర్చిపోకండి అబ్బా. ఇవేం పండ్లు అనేసి కామెంట్ చేయండి, నాకు అర్థం కావట్లేదు. ఇవి పశువులు తినొచ్చా, తింటే ఏమైనా ప్రాబ్లమా, మనుషులు తినొచ్చా అనేది కూడా నాకు తెలియదు. పల్లెటూరు వాళ్ళకైతే కరెక్ట్గా తెలుస్తుంది దీని గురించి. ఇవేం పండ్లు నాకైతే తెలీదు. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎట్లా కాసినాయి అనేసి. కొన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి, కొన్ని ఎల్లో కలర్లో ఉన్నాయి. అసలు ఏం పండ్లు అని అర్థం అవ్వట్లేదు. ఇంకొన్ని అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఈ గ్రీన్ కలర్ ఉన్నాయి అయితే గట్టిగా అయిపోయినాయి అనమాట, ఇంకా పండ్లు కాలేవు. ఈ కొంచెం పచ్చ కలర్లో ఉన్నాయి పండ్లు అయిపోయినాయి, పచ్చ పచ్చగానే పండ్లు అయినాయి. ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఇంకా పండ్లు కాలేవు. చూడ్డానికి చెట్టు మాత్రం రేగిపళ్ళ చెట్లాగా ఉంది, గంగ రేగిపళ్ళ చెట్లాగా. కానీ రేగిపళ్ళు కావు ఇవి, ఏవో ఒక రకమైన పండ్లు, ఏం పండ్లు అనేసి తెలియదు. నేనైతే టచ్ కూడా చేయలేను, భయం వేసింది ఏదైనా విషం పండ్లేమో అనేసి. ఈ అడవులలో ఏదైనా టచ్ చేయాలంటే భయం వేస్తుంది. ఒకసారి ఇలాగే పోయి ఏదో టచ్ చేస్తే ఏమో కరిచి 15 రోజులు వాచిపోయింది చేతు. అందుకే ఏం టచ్ చేయలేదు నేను. ఇట్లాగే ఏదో విచిత్రంగా అనిపించింది కదా అని ముట్టినా అంతే. అదేం చెట్టు అని నాకే తెలియదు, కానీ చేతి వాచిపోయి 15 రోజులు తగ్గలేదు, గాయం అయిపోయినట్టే అయిపోయింది చేతికి. అప్పటి నుంచి ఏదైనా చూస్తే నేను ముట్టను తొందరగా, ఎందుకంటే నేను చేతికి గ్లౌజులు కూడా వేసుకోలేను కాబట్టి భయము. చూడండి, ఇది రేగిపళ్ళ చెట్టు అయితే కాదు, ఇదేం చెట్టు అనేసి మీరే కామెంట్ చేయండి తెలిస్తే. తెలిసిన వాళ్ళు తప్పకుండా చెప్పండి అబ్బా, ఈ చెట్టు నిండా పళ్ళు ఉన్నాయి, దేనికన్నా పని చేస్తే పశువులకు కానీ పక్షులకు కానీ వేటికన్నా పని చేస్తే నేను తీసేస్తాను, మనుషులు తినేది ఉంటే నేనే దింపుకొని తింటాను. మీరు కామెంట్ చేసి చెప్తే కానీ నాకు తెలీదు ఇది దేనికి వాడతా. చెట్టు మాత్రం ఇది పెద్దగా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉందో చెట్టు. రోడ్ పక్కన ఉంది ఇది చెట్టు. ఆకుల కన్నా ఎక్కువ పూతనే ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, పొయ్యి మీద చేసే గ్రామీణ స్టైల్ కుకింగ్స్ చెక్ చేయండి అందరూ.